Hi friends, welcome to Mydreamsworld. నాకేం కాదు విషు, నువ్వు నా గురించి కంగారు పడకు. అయినా ఈ తమ్ముడు ఉండగా నన్నెవరూ ఏం చేయలేరు అంది స్నేహ. జాగ్రత్త అక్క, నువ్వెక్కడికి వెళ్ళాలన్నా నాకు చెప్పు. ఇంకోసారి ఒక్కదానివే వెళ్ళే డేర్ చెయ్యకు. ఇంక నేను వెళ్తాను, ఆ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. సరేరా, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. అమ్మా నాన్న, నేను వెళ్తున్నా, గుడ్ నైట్. రే రే వెళ్ళిపోకు, ఉండు, నీతో మాట్లాడాలి అన్నారు లక్ష్మి గారు. నాకు తెలియకుండా మీకేముంటాయి అంతలా మాట్లాడుకోవడానికి అంది స్నేహ కోపంగా చూస్తూ. మాకు మాకు 100 ఉంటాయి, నీకెందుకు, నువ్వు వెళ్ళి పడుకో. స్నేహ అనుమానంగా చూస్తుంటే, అంటే వాడు పొద్దున్నుంచి లేడు కదా, కాసేపు టైం స్పెండ్ చేద్దామని అంది లక్ష్మి ఒక వెర్రి నవ్వు నవ్వి. అందరూ కలిసి నా వెనక గోతులు తవ్వట్లేదు కదా అక్క, వాళ్ళేం చెప్పినా నేను నీకు చెప్పకుండా ఉంటానా? రేపు చెప్తాలే, నువ్వెళ్ళు. నాకు డౌటే అని తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఏంటమ్మా నీ హడావిడి, నువ్వు కాసేపు ఆగరా. ఏమండి అని రాఘవ్ గారిని పిలిచింది. రాఘవ్ వచ్చాక విష్ణు చేయి పట్టుకుని బయట గార్డెన్లోకి లాక్కెళ్ళింది లక్ష్మి. అమ్మా, మీరు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. అక్కకి తెలియని విషయాలు ఏమున్నాయని మీరు ఇలా లాక్కొచ్చారు? ఉండండి, అక్కని కూడా పిలుస్తాను అని వెళ్తుంటే, రేయ్ ప్రశాంత్ ఇక్కడికి వచ్చాడు అన్నారు ఇద్దరు ఒకేసారి. వెళ్ళేవాడల్లా ఆగిపోయి ఏంటి అని ఇద్దరి వైపు చూశాడు. అవునరా, ప్రశాంత్ ఇక్కడికి వచ్చాడు. కానీ ఎందుకు తను ఇక్కడికి? తను స్నేహాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. ఏంటి అని గట్టిగా అరిచాడు ఒకేసారి. ష్, మెల్లగా రా, స్నేహ వింటుంది. కానీ నాన్న, ప్రశాంత్ గారు స్నేహాన్ని పెళ్లి చేసుకోవడం మంచి విషయమే కదా, అక్కకి తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందేమో కదా. ఒరేయ్ నీ ఆత్రం, ఒకసారి ఆగరా, నేను చెప్పేది విను. ప్రశాంత్ స్నేహ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, వాళ్ళకి కొంచెం టైం కావాలంట. తర్వాత తనే స్నేహతో మాట్లాడతాను అన్నాడు ప్రశాంత్. కానీ నాన్న, ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే అయిపోతుంది కదా, వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా. రే నువ్వు ఒకటి ఆలోచించట్లేదు, మీ అక్క ఏ రోజైనా అమ్మ ఇలా ప్రవర్తించిందా? ప్రశాంత్ని చూస్తే చాలు నోటి దూలతో అతనితో గొడవ పెట్టుకుంటుంది. కొంచెమైనా సైలెంట్గా ఉంటుందా? ఓహో, మీరు అలా అనుకుంటున్నారా? ఆహా, అక్కని ఎలా సైలెంట్ చేయాలో ప్రశాంత్ గారికి బాగా తెలుసు అన్నాడు నవ్వుతూ. అంటే ఏంట్రా నువ్వు అనేది? అది పేరెంట్స్ కదా, మీకు చెప్పకూడదు అన్నాడు నసుగుతూ. చాలే సంబరం, ఇప్పుడేం చేద్దాం అది చెప్పు. వాళ్ళిద్దరినీ ఎక్కువసార్లు మీట్ అయ్యేలా చేశామనుకో, వాళ్ళకు క్లారిటీ వస్తుంది, అప్పుడైనా బయటపడతారు. లేకపోతే ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే మూగ మనసులు సినిమా చూపిస్తూ ఉంటారు మనకి. అంతేనంటావా?
అంటావా? కాదు అంతే. కానీ ఎలారా, ఇది ఆవులిస్తే పేగులు లెక్క పెడుతుంది. అదే నేను ఆలోచిస్తున్నా అని ఐడియా అని వాళ్ళిద్దరికీ చెప్పి ఎలా ఉంది ఈ ఐడియా అని అడిగాడు. సూపర్, కానీ అది ఇలా చేస్తుంది అంటావా? చూద్దాం, ప్రయత్నిస్తే తప్పేముంది. ఏంటా ప్రయత్నం, నాకు కూడా చెప్తారా? ముగ్గురు షాక్ అయ్యి ఆ గొంతు వినపడిన వైపు చూశారు. స్నేహ చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ ఉంది. ఏం గూడు పుటాని చేస్తున్నారు నా వెనుక? మళ్ళీ ఏదైనా సంబంధం గురించా? అక్క అదేం లేదు, అదేంటంటే మేము ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే అది, అమ్మా నువ్వు చెప్పు. అది రేపు మేము నిన్ను గుడికి తీసుకెళ్దామని అనుకుంటున్నాం. గుడి అంటే నువ్వు రావు కదా, అదే నిన్ను ఎలా ఒప్పించాలా అని ముగ్గురం ఇలా అని తింగరి నవ్వు నవ్వి రాఘవ్ గారిని అందుకోమంటూ ముందుకు తోసింది. అవును చిట్టి తల్లి, ఎల్లుండి మా యానివర్సరీ కదా, అందుకే గుడికి వెళ్దామని. విష్ణు తల్ల కొట్టుకుంటున్నాడు. ఎల్లుండి కదా, రేపు గుడికి ఎందుకు? అదే సీరియస్ మెయింటైన్ చేస్తూ. అవును కదా, ఎందుకు అని విష్ణు లక్ష్మి గాలని చూస్తూ ఉన్నారు. ఈయన్ని మేనేజ్ చేయమంటే ముంచేలా ఉన్నాడు అని ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు మీ ముగ్గురు అంది కోపంగా చూస్తూ. నాన్న నీకొక సంబంధం చూశారక్క, నువ్వు రేపు అతన్ని కలవాలి అన్నాడు విష్ణు కొంచెం ధైర్యం తెచ్చుకుని. మళ్ళీనా? ఈ ఒక్కసారి చూడు, అబ్బాయి చాలా బాగున్నాడు, నీకు ఖచ్చితంగా నచ్చుతాడక్కా. ఏంటి నాన్న ఇది, నా పెళ్ళికి అంత తొందర ఏం వచ్చిందని? మొన్నేగా ఒకటి క్యాన్సిల్ అయింది, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వరా ఇంకా? ప్లీజ్ రా, ఈ ఒక్కసారికి వెళ్ళు, నీకు నచ్చకపోతే మళ్ళీ నువ్వు అడిగే వరకు పెళ్లి టాపిక్ తీసుకురాను అన్నారు కాన్ఫిడెంట్గా. ఫూ, ఇప్పుడు ఇది కూడా చెడగొట్టాలా అని మనసులో అనుకుని, సరే నాన్న వెళ్తాను, కానీ ఎక్కడికి? ప్లేస్ ఆ అబ్బాయితో మాట్లాడి నేను పొద్దునే చెప్తాను తల్లి, ఇప్పుడు నువ్వు వెళ్ళి పడుకో, ఓకేనా, గుడ్ నైట్ అని నిట్టూర్చి, ఇందాక ఎప్పుడో వెళ్తానన్నావు, ఇప్పటికైనా కదులురా అని విష్ణుతో అని తన రూమ్కి వెళ్ళిపోయింది. రే స్నేహానంటే ఎలాగోలా ఒప్పించాం, ఇప్పుడు ప్రశాంత్ని ఎలారా? దానికి నా దగ్గర ఐడియా ఉంది అని ఫోన్ తీసి ప్రశాంత్కి ఫోన్ చేశాడు విష్ణు. భయం భయంగానే ప్రశాంత్కి విషయం చెప్పి ఫోన్ పెట్టి అమ్మయ్యా అనుకున్నాడు. అయితే ఒకరికి తెలియకుండా ఒకరు రేపు ఎదురుపడుతున్నారన్నమాట, చూడాలి ఏం చేస్తారు అనుకుని ముగ్గురు డిస్పోజ్ చెప్పుకుని విష్ణు ఇంటికి, రాఘవ్ లక్ష్మి లోపలికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు తెల్లారింది. అందరికంటే ముందు నేనున్నానంటూ సూర్యభగవానుడు తన వెలుగుని ప్రసరిస్తున్నాడు.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, తెల్లారేసరికల్లా నాకు బెయిల్ రావాలి అని పరంధామయ్య వెళ్తూ వెళ్తూ హుకుం జారీ చేయడంతో పాపం పిఏ కంటి మీద నిద్ర కూడా లేకుండా చేయని పని అంటూ లేదు. ఎంత ప్రయత్నించినా సాక్ష్యాలు మీడియా నుండి సేకరించడంతో కేసు స్ట్రాంగ్ అయిపోయింది. కోర్టుకి వెళ్తే కానీ ఏం చేయలేము అని లాయర్లు చెప్పడంతో ఏం చేయలేకపోయాడు. అటు పరంధామయ్య కోపంతో రగిలిపోతున్నాడు. అతని అనుచరుల్లో ఒకడు వచ్చి పరంధామయ్యని జైల్లో కలిశాడు. ఏరా, ఏమైనా తెలిసిందా? అతను తల దించుకుని లేదన్నా అన్నాడు. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావురా? అవమాన భారంతో నేను ఎలా ఉన్నానో చూసి ఆనందించడానికి వచ్చావా? అది కాదన్నా, మేమందరం ఆ పనిలోనే ఉన్నాం. మొన్న ఒకడు నీకు సంబంధించిన సాక్ష్యం నా దగ్గర ఉంది అని ఫోన్ చేశాడు కదా అన్నా, వాడి మీద అనుమానంగా ఉంది అన్నా. నువ్వు ఒక మాట చెప్తే వాడిని పట్టుకొచ్చి నాలుగు పీకితే నిజం చెప్తాడు కదా అని అంటూ నసిగాడు. ఇంత ఆలస్యంగానా చేసేది? ఇదేదో ముందే చేస్తే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదుగా. ముష్టి వెదవల్లారా, మీ వల్లేరా నేను ఇలా అయిపోయాను, దద్దమ్మల్లారా, తినమంటే తింటారే పందుల్లాగా అని అతనికున్న కోపాన్నంతా పాపం ఆ రౌడీ మీద తీర్చేసుకున్నాడు. అనవసరంగా వచ్చాను, ఈయన్ని ఈ జైలులోనే ఉండనివ్వాల్సింది ఛ అనుకుని సైలెంట్గా వచ్చాడు. ముందు ఆ ఫోన్ చేసిన వాడు ఎవడో పట్టుకోవాలి, ఎలా అని ఆలోచిస్తున్నాడు. రాంగ్ నెంబర్లా ఫోన్ చేసి వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాడు. నీ వల్ల నేను తిట్లు తిన్నాను, వస్తున్నా ఉండు, నువ్వు ఈరోజు నా చేతిలో చచ్చావు అనుకుంటూ ఆవేశంగా వెళ్ళాడు. ఇక్కడ మన స్నేహ ఈ పెళ్లి చూపుల గోల ఏంటో నాకు అని తిట్టుకుంటూ స్నేహ రెడీ అవుతుంటే లక్ష్మి గారు వచ్చి చీర కట్టుకోమన్నారు. అమ్మ, లాస్ట్ టైం కూడా అంతే ఇలాగే చేసావు, నేను నాలానే ఉంటా. ఏ ఇలా ఉంటే చేసుకోడా? నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు బంగారం, కాకపోతే ఆ అబ్బాయికి ఇలా ఉండటం అంటే ఇష్టం అనుకో. ఫస్ట్ మీటింగ్లోనే బెస్ట్ ఇంప్రెషన్ కొట్టేయచ్చు కదా. అమ్మ అంత లేదు, అయినా పై పైన చూసి ఇష్టపడితే ఆ ఇష్టం లైఫ్ అంతా ఉంటుందా అమ్మా? మనసులు కలవాలి కానీ మనం ఎలా ఉన్నాము అన్నది అసలు మ్యాటరే కాదు. నీతో నేను వాదించలేదు కానీ అయినా నిన్ను నిన్నుగా ఇష్టపడుతున్న వాడికి నువ్వు ఎలా ఉన్నా నచ్చుతావులే. ఏంటి అంది బ్యాగ్ తగిలించుకుంటూ. వెంటనే నాలుక కరుచుకుని అదే నిన్ను ఇష్టపడితే నువ్వు ఎలా ఉన్నా ఓకే అంటాడు అంటున్నా. ఈ విషుగాడు ఏంటి ఇంకా రాలేదు అని టైం చూసుకుంటోంది. వాడికేదో పని ఉందంట, రానని మాకు ఫోన్ చేసి చెప్పాడు, నువ్వు బయలుదేరు. అదేంటి ఎప్పుడు రాకపోయినా నాకు కదా ఫోన్ చేసి చెప్తాడు, నీకు చెప్పడం ఏంటి? నీ ఫోన్ కలవలేదంట, నాకు చేశాడు. ఎవరికి చేస్తే ఏంటి, నీకు మరీ అంత అనుమానమైతే నువ్వే వాడికి ఫోన్ చేసి కనుక్కో.
అందరూ తోడు దొంగలే కదా అని ఒక లుక్ ఇచ్చి నేను వెళ్తున్నా అంది. తిని వెళ్ళవే అంటే నాకొద్దమ్మా అంది. దీన్ని నేను బాగు చేయలేను అని కిచెన్లోకి వెళ్ళారు. అటు ప్రశాంత్ రెడీ అవుతూ విష్ణు ఎందుకు కలవాలి అన్నాడు, ఎందుకు స్నేహ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నాడు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తుండగానే విష్ణు కాల్ చేశాడు. ప్రశాంత్ లిఫ్ట్ చేసి, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నా, నువ్వే చేశావు. నా గురించా? ఏంటండి? అదే స్నేహ గురించి మాట్లాడాలి, అర్జెంటుగా కలవాలి అన్నావు కదా, దాని గురించి చెప్పడానికే చేశాను ప్రశాంత్ గారు. I'm sorry Prashanth గారు. Sorry for what Vishnu? అది యాక్చువల్లీ నేను మీకు అబద్ధం చెప్పాను నైట్. నాకు అబద్ధం చెప్పావా? వై? అంటే అలా చెప్తే కానీ మీరు రారేమో అని. కొంచెం అర్థమయ్యేలా చెప్తావా? మీరు అక్కని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారని అమ్మ నాన్న చెప్పారు. మీరిద్దరు కొంచెం టైం స్పెండ్ చేస్తే మీ ఇద్దరి మధ్య దూరం తగ్గి ఒకరి ఫీలింగ్స్ ఒకరు ఎక్స్ప్రెస్ చేసుకుంటారని ప్లాన్ వేశాం అన్నాడు చిన్నగా. వాట్? ఏం ప్లాన్? మీ ఇద్దరూ కలవాలి అని ఒకరికి తెలియకుండా ఒకరికి చెప్పాం. మిమ్మల్ని కలుస్తున్నట్టు అక్కకి తెలియదు. పెళ్లి చూపులు అబ్బాయిని చూడటానికి అని చెప్పి పంపించాం. ప్లాన్ అయితే బాగానే వేశారు. ఈ విషయం మీ అక్కకి తెలిసింది అనుకో, ఏం జరుగుతుందో నేను చెప్పనవసరం లేదనుకుంటా. అందుకే కదా మీకు కాల్ చేశాను ముందు జాగ్రత్తగా. ప్రశాంత్ నవ్వి సరే నేను చూసుకుంటాను అన్నాడు. Thank you బావా, thank you so much. వెంటనే బావా అనడం గుర్తొచ్చి I'm sorry, ఎగ్జైట్మెంట్లో వచ్చేసింది. It's okay Vishnu, బావా అని పిలు, నాకు కూడా బాగుంది నువ్వు పిలుస్తుంటే. సీరియస్లీ? ఒబ్వియస్లీ అన్నాడు నవ్వుతూ. Thank you బావా, thank you so much. ఇంకా నువ్వు thanks చెప్పడం ఆపి ఫోన్ పెట్టేస్తే నేను మీ అక్క దగ్గరికి వెళ్ళాలి బామర్ది. సారీ బావా, బాయ్ అని పెట్టేశాడు. అక్కకి ఏ మాత్రం తీసిపోడు వీడు, ఈడియట్ అని స్నేహాన్ని కలవడానికి బయలుదేరాడు. స్నేహ స్కూటీ మీద వెళ్తూ ఈ పెళ్లి చూపులు ఎలా చెడగొట్టాలో ఏంటో, విష్ణుగాడు కూడా అమ్మ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు ఏంటో, ఎప్పుడు చూసినా ప్రశాంత్ గురించి ఆలోచిస్తున్నావా అనేవాడు. ఈసారి అసలు ఆయన గారి పేరు కూడా ఎత్తలేదు. నేను వద్దన్నానని సైలెంట్ అయిపోయాడా? సడన్గా ఈ పెళ్లి చూపులు ఏంటి అని పలు రకాలుగా ఆలోచిస్తూ ఉండగానే సడన్గా తన బండిని ఎవరో వెనక నుండి గుద్దడంతో స్నేహ కింద పడిపోయింది. అబ్బా అని మోచేతికి తగిలిన దెబ్బని చూసుకుంటూ పైకి లేచి యాక్సిడెంట్ చేసిన వాడి అంతు చూద్దామనుకునే లోపు తల గిర్రున తిరిగి పడిపోయింది. తను పడిపోయాక స్నేహాన్ని యాక్సిడెంట్ చేసిన కారులో నుండి నలుగురు దిగి అక్కడి వాళ్ళు వద్దని వారిస్తున్నా వినకుండా స్నేహాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పి అదే కారులో తీసుకెళ్ళిపోయారు. ప్రశాంత్ వాళ్ళు మీట్ అవ్వాల్సిన ప్లేస్కి వచ్చి స్నేహ కోసం వెయిట్ చేస్తున్నాడు. నన్ను ఇక్కడ చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో, కోపంతో నా పైన అరుస్తుందా లేదా సిగ్గుపడుతుందా అని ఆలోచిస్తున్నాడు. రేయ్, నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు, అక్కడ ఉంది స్నేహరా, తనతో అంత ఈజీ కాదు అని అంతరాత్మ మందలించింది.
అక్కడ ఉంది స్నేహ అయినా తను ఆడపిల్లేగా. పెళ్ళి, ప్రేమ ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోకూడదు అనుకున్న నేనే దానికి పడిపోయాను. నువ్వు నోరు మూసుకో అని అంతరాత్మ గొంతు నొక్కేసి స్నేహ కోసం చూస్తున్నాడు. ఈ మిర్చి ఏంటి ఇంకా రాలేదు అని విష్ణుకి కాల్ చేశాడు. ఎక్కడ బామర్ది, మీ అక్క ఇంకా రాలేదు. అయ్యో బావా, ఎప్పుడో స్టార్ట్ అయింది అని అమ్మ చెప్పింది. ఉండు ఒకసారి నేను కాల్ చేస్తాను అని స్నేహకి కాల్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అదే విషయం కంగారుగా ప్రశాంత్కి ఫోన్ చేసి చెప్పాడు. ప్రశాంత్ షాక్ అయ్యి, what, phone lift చేయట్లేదా? ఉండు నేను చేస్తాను అని కాల్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా అటువైపు నుండి నో రెస్పాన్స్. విష్ణుకి కంగారు పెరిగిపోతుంది. నేను దారిలో చూస్తూ ఉంటాను, ఆఫీస్కి ఏమైనా వెళ్ళిందేమో ఒకసారి ఎంక్వైరీ చెయ్యి విష్ణు అని చెప్పి తను కారులో వెతుకుతూ వెళ్తున్నాడు, మధ్యలో ఎక్కడైనా కనిపిస్తుందేమో అని. ఎక్కడున్నావే మిర్చి, please pick up the phone అని కాల్ చేస్తూనే ఉన్నాడు. ఒకచోట స్నేహ స్కూటీ పార్క్ చేయడం చూసి ఇక్కడ ఆగిందేమో అనుకుని thank God అని కార్ ఆపి స్కూటీ దగ్గరికి వెళ్ళాడు. ఎంతసేపు చూసినా స్నేహ రాకపోయేసరికి విష్ణుకి కాల్ చేసి తానున్న ప్లేస్ చెప్పి అక్కడికి రమ్మన్నాడు. విష్ణు కంగారుగా వచ్చి స్కూటీ చూసి అక్క, ఆ అక్కెక్కడా అన్నాడు. విష్ణు కొంచెం కూల్గా ఉండు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. స్నేహాన్ని ఎవరో కిడ్నాప్ చేశారు. కిడ్నాపా? అవును, అక్కడ ఉన్న షాప్ ఆయన్ని అడిగాను. వాళ్ళు ఫస్ట్ కార్తో యాక్సిడెంట్ చేసి ప్లాన్ ప్రకారమే స్నేహాన్ని తీసుకెళ్లారు. కానీ స్నేహాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇప్పుడు అక్క ఎక్కడుందని వెతకాలి అని విష్ణు ఏడుస్తూనే అన్నాడు. స్నేహకి ఎవరైనా శత్రువులు ఉన్నారా? I mean తను జర్నలిస్ట్ కాబట్టి పరంధామయ్య గురించి చెప్పి, కానీ అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు అన్నాడు విష్ణు. ప్రశాంత్ వెంటనే చరణ్కి ఫోన్ చేసి పరంధామయ్య గురించి ఎంక్వైరీ చేయమని చెప్పాడు. అలాగే స్నేహ నెంబర్ చెప్పి ట్రేస్ అవుట్ చేయమని చెప్పాడు. ఓకే, నేను చెక్ చేసి నీకు లొకేషన్ షేర్ చేశాను అని చెప్పాడు చరణ్. ప్లీజ్ do quick రా అని ఫోన్ పెట్టేసి ఆలోచిస్తున్నాడు. వెంటనే ఏదో గుర్తొచ్చిన వాడే తన ఫోన్ తీసుకుని షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఒక వీడియో చూపించి తీసుకెళ్లిన వాళ్ళలో వీడు ఏమైనా ఉన్నాడా అని అడిగాడు. అతను కొంచెం సేపు చూసి గుర్తు తెచ్చుకుని హా ఉన్నాడు బాబు అన్నాడు. షిట్ అని విష్ణు దగ్గరికి వచ్చి, don't worry Vishnu, kidnap చేసింది పరంధామయ్య కాదు, వేరేవాడు. వేరేవాడా? ఎవరు సార్? మా అక్కని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? వీడియో చూడు, నీకే తెలుస్తుంది అని ఫోన్ ఇచ్చాడు. ఎవరో అమ్మాయిని ఏడిపిస్తుంటే స్నేహ ఆ అబ్బాయిని కొట్టిన వీడియో అది. వీడా అన్నాడు విష్ణు. రిలాక్స్ అవ్వకు విష్ణు, అక్కడ ఉంది నలుగురు, అది కాక తను స్పృహలో లేదు అని చరణ్కి ఫోన్ చేశాడు. లొకేషన్ ట్రేస్ అయింది, నీకు షేర్ చేస్తున్నా చూడు, నేను కూడా అక్కడికే వస్తున్నా అన్నాడు చరణ్. ఓకే అని విష్ణు ప్రశాంత్ లొకేషన్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్తున్నారు. అదొక ఫారెస్ట్ ఏరియా. స్నేహాన్ని కిడ్నాప్ చేసిన నలుగురు తమ భయాన్ని బయటికి కనపడనీయకుండా ధైర్యం కోసం మందు తాగుతున్నారు. స్నేహ స్పృహలో లేకపోవడంతో వాళ్ళు స్నేహాన్ని కట్టేయలేదు, ఒక రూమ్లో పడేశారు.
కొంచెం కొంచెంగా స్పృహలోకి వచ్చిన స్నేహ తల పట్టుకుని అమ్మా అనుకుంటూ పైకి లేచింది. తను కింద పడిపోవడం వరకే గుర్తున్న స్నేహకి తను ఎక్కడ ఉన్నాను అన్నది అర్థం కాలేదు. ఎవరివో మాటలు వినిపిస్తున్న వైపు మెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్ళింది. నలుగురు కూర్చుని మందు కొడుతున్నారు. అందులో ఒకడు, రేయ్ కిడ్నాప్ అయితే చేశాం, కానీ ఎందుకు చేశాంరా? అది నన్ను కొట్టిందిరా. ఎవరో అమ్మాయి చేయి పట్టుకుంటే దానికెందుకు? రోడ్డు మీద అందరి ముందు నన్ను కొట్టింది, అందుకే కిడ్నాప్ చేశాను. ఇప్పుడు దాన్ని చెయ్యి పట్టుకుంటా, ఏం చేస్తుందో చూస్తా. రే మావా, ఎవరో అమ్మాయి చెయ్యి పట్టుకుంటేనే కొట్టింది కదా, అలాంటిది ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుంటే ఇంకేం చేస్తుందో, మనకెందుకురా ఈ గొడవలు అన్నాడు ఒకడు. అమ్మ వెదవల్లారా, నన్నే కిడ్నాప్ చేశారా? ఉండండి మీ పని చెప్తా అని ఏరా తమ్ముళ్ళు అని పిలిచింది. వాళ్ళు అప్పటికే తాగి ఊగుతూ ఉన్నారు. ఎవరు అన్నాడు ఒకడు. నేనురా, మీరు కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన అక్కని. నువ్వా అక్క? అప్పుడే తెలివి వచ్చేసిందా అన్నాడు ఇంకొకడు. తెలివి నాకు ముందు నుంచే ఉందిలే, కానీ ఏం చేస్తున్నారు? తాగుతున్నాం, కనిపించట్లేదా అన్నాడు కిడ్నాప్ మూలకారుడు. మరి నాకు? నువ్వు కూడా తాగుతావా అక్క? హా, ఫుల్గా రా, ఏది ఆ బాటిల్ ఇటివ్వు అని తీసుకుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, బాటిల్ అంతా తాగేస్తుందా అని. లేడీస్ తాగడం మేము ఇప్పటి వరకు చూడలేదు, త్వరగా తాగక్కా అని ఒకడు తొందరపడుతున్నాడు. సడన్గా స్నేహ ఏడవటం స్టార్ట్ చేసింది. నలుగురు అయోమయంగా చూస్తున్నారు. అక్క ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? మేము నిన్నేం చేయలేదు కదా. స్నేహ ఏడుస్తూనే, నిజానికి నాకు ఒక తమ్ముడు ఉండేవాడు, అచ్చం మీలాగే ఉంటాడు. వాడు బాటిల్ ఎత్తితే దించకుండా తాగుతాడు. మిమ్మల్ని చూస్తుంటే వాడు గుర్తొస్తున్నాడు. అక్క నువ్వేడవకు, నీకోసం నేను తాగి చూపిస్తా అని ఒకడు బాటిల్ ఎత్తి తాగుతుంటే వాడిని చూసి మిగిలిన ఇద్దరు కూడా తాగటం స్టార్ట్ చేశారు. అలా తాగి అక్కడే మత్తులో పడిపోయారు ముగ్గురు. ఇంకా ఒక్కడు మిగిలాడు. వాడు తేరుకుని స్నేహాన్ని చూసేలోపు స్నేహ చేతిలో ఉన్న బాటిల్తో వాడి తల మీద కొట్టింది. ఫుల్గా తాగి ఉండటం వల్లేమో వాడు కూడా పడిపోయాడు. స్నేహ చేతులు దులుపుకుని కిడ్నాప్ చేస్తారంట కిడ్నాప్ అని అక్కడి నుండి బయటపడింది. వెధవలు ఎక్కడ తీసుకొచ్చి చచ్చారో. ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్, నాకేమో కార్ డ్రైవింగ్ వచ్చి చావదు అనుకుంటూ అక్కడేదో దారిలా కనిపిస్తూ ఉంటే ఆ అడవిలో నడుచుకుంటూ వెళ్తుంది. నడుస్తూ వెళ్తుంది కానీ తనకి భయం మొదలైంది. దేవుడా, ఏ కుక్క పిల్లి పాము ఏమీ కనిపించకుండా చీకటి పడకుండా ఇంటికి వెళ్ళేలా చూడు అనుకుంటూ వెళ్తుంది. చిన్న సౌండ్ వచ్చినా భయంతో ఆగిపోయి చుట్టూ చూసుకుని ఏమీ లేదు అనుకున్నాకే ముందుకు వెళ్తోంది.
ప్రశాంత్ వాళ్ళు ఫోన్ చూపించిన లొకేషన్కి వచ్చి అక్కడేదో బిల్డింగ్ కనిపిస్తుంటే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అక్కడ నలుగురు ఫుల్గా తాగి పడుండటం చూసి స్నేహ కోసం అక్కడ ఉన్న రూమ్స్ అన్నీ వెతికారు. స్నేహ ఎక్కడా కనిపించలేదు. ఆ రౌడీల మొహాన నీళ్లు కొట్టి లేపినా లేవట్లేదు. అంతగా మత్తులో మునిగిపోయారు. కిడ్నాప్ చేయడానికి కారణమైన వాడి తలకి దెబ్బ తగలడం చూసి ప్రశాంత్ అది స్నేహ పని అయి ఉంటుంది అని ఊహించి వాడిని నీళ్ళలో కాసేపు ఊపిరాడకుండా చేసేసరికి దెబ్బకి స్పృహలోకి వచ్చాడు. స్నేహ ఎక్కడ్రా, ఏం చేశారు తనని అని కోపంగా వాడి కాలర్ పట్టుకుని కుదిపేస్తూ అడిగాడు. మేమేం చేయలేదు, తనే మమ్మల్ని ఫుల్గా తాగేలా రెచ్చగొట్టి నన్ను కొట్టి పారిపోయింది. అయినా ఆడపిల్లని కిడ్నాప్ చేయడం ఏంట్రా అని వాడిని విష్ణు ప్రశాంత్ కలిసి నాలుగు పీకారు. ఈలోగా చరణ్ వచ్చి వాళ్ళని ఆపి ఆ నలుగురిని తీసుకుని జీప్లో వేసి కానిస్టేబుల్స్ని చూస్తూ ఉండమని చెప్పి ప్రశాంత్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు స్నేహ ఎక్కడ ఉంది అని వెతకాలరా ఛ అని గోడకేసి గుద్దాడు చేతిని. బావా ఆవేశపడితే అక్క రాదు, తలో దిక్కు వెళ్ళి వెతుకుదాం అని ముగ్గురు మూడు వైపులా వెళ్ళి వెతుకుతున్నారు. అటు స్నేహ ఎంతసేపు నడిచినా ఏ ఒక్క ఇల్లు కూడా కనిపించి చావట్లేదేంటి, కొంపదీసి రాంగ్ రూట్లో వచ్చేసానా అనుకుని భయం భయంగా వెళ్తుంది. ఇంకా నడవలేక బాబోయ్ నా వల్ల కాదు, కాసేపు రెస్ట్ తీసుకోవాలి అనుకుని ఒక చోట కూర్చుని కాళ్ళు నొక్కుకుంటూ కూర్చుంటుంది. మిర్చి మిర్చి అని పిలుచుకుంటూ వస్తున్నాడు ప్రశాంత్. ఆకలి, పొద్దున అమ్మ తినమన్నా తినకుండా వచ్చాను, ఇంకాసేపు ఆగితే కళ్ళు తిరిగి పడేలా ఉన్నాను అని చుట్టూ చూస్తుంది, ఏమైనా కాయలు కనిపిస్తాయేమో అని. ఇన్ని చెట్లున్నాయి, ఒక్కటి పనికొచ్చేది లేదు అనుకుంటూ ఉండగా మిర్చి అన్న పిలుపు వినిపించింది. హిట్లర్ పిలుస్తున్నట్టుంది అని చుట్టూ చూసి ఎవరూ కనిపించకపోయేసరికి అయినా నా పిచ్చి కానీ ఇక్కడికి ఎందుకు వస్తాడు అనుకుంది. స్నేహాన్ని వెతుకుతూ వచ్చిన ప్రశాంత్కి స్నేహ కాళ్ళు నొక్కుకుంటూ కనిపించడంతో ఊపిరి ఆడుతున్నట్టయి ప్రాణం లేసొచ్చింది. వెంటనే విష్ణు చరణ్కి ఫోన్ చేసి స్నేహ కనిపించింది, మీరు వెనక్కి వచ్చి వాళ్ళ పని చూడండి, నేను తనని తీసుకొస్తాను అని చెప్పాడు. వాళ్ళు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని వెనక్కి వచ్చారు. మమ్మల్ని అంత టెన్షన్ పడుతూ నువ్వు ఇక్కడ తీరిగ్గా కూర్చున్నావా, ఉండు నీ పని చెప్తా అని స్నేహ దగ్గరికి వెళ్ళి ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు సీరియస్గా స్నేహాన్ని చూస్తూ. ఆ మాటకి ఉలిక్కి పడి వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ కనిపించలేదు. అమ్మో, ఈ హిట్లర్ నన్ను ఈ అడవిలో కూడా వదిలేలా లేడుగా, ఇక్కడ ఉండకూడదు బాబోయ్ అనుకుంటూ పైకి లేచింది. ప్రశాంత్ తన ఫోన్లో పులి అరుస్తున్నట్టుగా ఆడియో పెట్టాడు. దెబ్బకి స్నేహ బెదిరిపోయి వామ్మో పులి, ఈరోజు నేను దానికి ఆహారం అయ్యేలా ఉన్నాను అని అక్కడి నుండి ఒక చెట్టు చాటుకి వెళ్ళి దాక్కుంది. తన పక్కన అడుగుల శబ్దం వినిపించడంతో డౌట్ లేదు, అది పులే అని ఫిక్స్ అయిపోయింది స్నేహ. కళ్ళు మూసుకుని ఈ రోజుతో నా చాప్టర్ క్లోజ్, అమ్మ నాన్న విష్ణు అని గ్యాప్ ఇచ్చి హిట్లర్ I miss you అంది.
ఎంతసేపటికి ఏ సౌండ్ లేకపోయేసరికి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ప్రశాంత్ నవ్వుతూ కనిపించాడు. ఓయ్ మిర్చి, ఏంటి భయపడ్డావా? అప్పటి వరకు ఉన్న స్నేహ భయం కన్నీళ్ల రూపంలో వచ్చేసి పరుగెత్తుకుంటూ వెళ్ళి ప్రశాంత్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఊహించని పరిణామానికి షాక్ అయినా తను కూడా నేను నిన్ను మిస్ అయ్యాను అంటూ తన చుట్టూ చేతులు వేశాడు. మీకు తెలుసా నేనెంత భయపడ్డానో అంది ప్రశాంత్ని వదలకుండా. ఓ గాడ్, ఈ మిర్చి కూడా భయపడుతుందన్నమాట. వెంటనే తేరుకుని ప్రశాంత్ని వదిలేసి, మీరేంటి ఇక్కడ? నువ్వు నన్ను తలుచుకున్నావుగా అందుకే వచ్చేశాను. నేను మిమ్మల్ని తలుచుకుంటే అలా ఎలా వచ్చేస్తారు? మీకు వినిపిస్తుందా అంది అమాయకంగా. ప్రశాంత్ స్నేహ బిహేవియర్కి నవ్వుకుని, హా వినిపిస్తుంది, నేనేం పిచ్చిదాన్ని కాదు మీరు చెప్పినవన్నీ నమ్మడానికి అని ముందుకు నడుచుకుంటూ వెళ్ళి, నిజంగానే వచ్చాడా, ఇదంతా నా భ్రమనా అనుకుని మళ్ళీ వెనక్కి తిరిగి చూసింది. ప్రశాంత్ నవ్వుతూ చూస్తున్నాడు. ఈయన నవ్వుతున్నాడంటే ఇదంతా నా భ్రమయే అయి ఉంటుంది. కలలో తప్ప నిజంగా నన్నెప్పుడు చూసి నవ్వాడు? కానీ నేను ఆయన టచ్ని ఫీల్ అవుతున్నా కదా అని ఆలోచిస్తూ ఉండగానే మళ్ళీ పులి అరుపు వినిపించింది. మళ్ళీ వెనక్కి వెళ్ళి ప్రశాంత్ని హత్తుకుంది. భయపడుతున్న స్నేహాన్ని చూసి ప్రశాంత్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు లోపల. ఓయ్ మిర్చి అని పిలిచాడు చిన్నగా. మీకెన్నిసార్లు చెప్పాను అలా పిలవద్దు అని? నేను చాలాసార్లు అడిగాను కదా, నేను అలా పిలిస్తే నీకేమవుతుంది అని. మీరు నావాడు అనే ఫీలింగ్ వస్తుంది మీరు అలా పిలిస్తే, బాగుంటుంది, నాకు మీరు అలా పిలిస్తేనే ఇష్టం అంది కళ్ళు మూసుకుని. పాప ఇదంతా కల అనుకుంటుంది పాపం. ప్రశాంత్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. సరే కానీ నాకు ఇది చెప్పు, నేనంటే నీకు ఇష్టమా? స్నేహ ఏం చెప్తుందా అని ఆతృతగా చూస్తున్నాడు. ఇష్టమో ఆకర్షణో ఏమో తెలియదు, ఇంతకుముందు ఎవరిని చూసినా నాకు ఇలాంటి ఫీలింగ్ కలగలేదు. మీరు నన్ను చూస్తే నాకు తెలియకుండానే సిగ్గుపడుతున్నాను. ఆ రోజు మీరు హగ్ చేసుకున్న రోజు నుండి ఇంకా ఎక్కువైపోయింది. మీరు నాకు కావాలి అనిపిస్తుంది. ఎవరో అమ్మాయిని ఆ రోజు రెస్టారెంట్లో మీరు హగ్ చేసుకున్నప్పుడు నాకెంత కోపం వచ్చిందో మీరు చూడలేదా? ఇప్పుడు నేను నీ ముందున్నది నిజం అనుకుని చెప్పావా లేదా కల అనుకుంటున్నావా? నాకు తెలుసు ఇదంతా ఖచ్చితంగా కలే, ఎందుకంటే మీరు నాతో ఇంత ప్రేమగా ఎప్పుడూ మాట్లాడలేదు కదా. కానీ ఇది కల కాదు అని తన్ని హగ్ చేసుకుని ఉన్న స్నేహాన్ని విడిపించుకుని ఏదో చెప్పబోతూ ఉండగా ప్రశాంత్ ఫోన్ రింగ్ అయింది. దెబ్బకి స్నేహ కల అనుకుంటున్న మత్తు వీడింది. ప్రశాంత్ ఇక్కడ ఉన్నది నిజమేనా అని నోరు తెరిచి అలాగే చూస్తోంది. బామ్మర్ది, నీదెంత రాంగ్ టైమో తెలుసా? అది కాదు బావా, ఎక్కడున్నారు అని. రే వస్తున్నాం రా, మీరు వెళ్ళండి మేము వస్తాం అన్నాడు. ఓకే ఓకే బావా, మేము వెళ్తున్నాం, మీరు జాగ్రత్తగా రండి అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. మీరిక్కడే ఉన్నారా? ఇదంతా నా కల కాదా? నో మిర్చి, నేను నీకోసమే వచ్చాను.
చీకటి పడేలా ఉంది, వెళ్దామా అన్నాడు చుట్టూ చూస్తూ. షాక్లో ఉన్న స్నేహ తలూపింది. చిన్నగా నవ్వి ముందుకు కదిలాడు. ఒక్క ఇంచు కూడా కదలకుండా అలాగే ఉన్న స్నేహాన్ని ప్రశాంత్ మళ్ళీ వెనక్కి వచ్చి ఎత్తుకున్నాడు. వామ్మో, ఏంటి ఈయన ఈరోజు ఇన్ని షాకులు ఇస్తున్నాడు అని నోరు తెరిచి ప్రశాంత్ని అలాగే చూస్తుంది. మరీ అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది. నోరు మూసేసి, హిట్లర్ మీరేనా? నేను చూస్తుంది మిమ్మల్నేనా అంది స్నేహ. ఏ, నేనులా అనిపించట్లేదా? అనిపించట్లేదు. మీరు నాకు ఇలా షాకులు ఇస్తే హార్ట్ అటాక్ వచ్చి పోతానేమో. షటప్ అని గట్టిగా అన్నాడు. వచ్చేసిందా? ఖర్చు పెట్టకుండా వచ్చేసింది కోపం. నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా? అసలే నేను మోయలేక చస్తుంటే. అంత కష్టపడుతూ మోయడం ఎందుకు? నన్ను దింపేయండి, నేను నడవగలను. దీనికి మాత్రం తక్కువ లేదు. అయినా నేను ఇంత దూరం ఎవరు రమ్మన్నారే? అక్కడే ఉండొచ్చుగా. ఇది మరీ బాగుంది. కిడ్నాప్ చేసిన వారి దగ్గరే కూర్చుని నన్ను సేవ్ చేయడానికి మీరు వస్తారని ఎదురు చూడాలా? మాటకి మాట బాగా చెప్తావు. నేను రాకపోతే నీ పరిస్థితి ఏంటి? మీరు రాకపోతే అని ఆలోచించి, అవును ఇంతకీ మీరెలా వచ్చారు? నేను కిడ్నాప్ అయ్యాను అని మీకెలా తెలుసు? మీ తమ్ముడు చెప్తే వచ్చాను. విషుగాడా? వాడు మీకెందుకు చెప్పాడు? అబ్బా ఏంటి నీ క్వశ్చన్స్, కాసేపు సైలెంట్గా ఉండు. నోరు తెరిచావో ఏం చేశానో నాకే తెలియదు. దెబ్బకి సైలెంట్ అయిపోయింది. పొద్దున్నుంచి ఏమి తినకపోవడం, పైగా అంత దూరం నడవటంతో అలసట నీరసం రెండు వచ్చి ప్రశాంత్ భుజంపై పడుకునిపోయింది. పడుకున్న స్నేహాన్ని చూసి దీన్ని నేను లైఫ్ అంతా ఎలా భరించాలో ఏంటో అనుకుని ముందుకు కదిలాడు. ఎలా భరిస్తాడో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.